ఎలక్షన్ అయిపోయిన రోజు నుంచి కూడా ఇక్కడ ఈ 3 బిల్డింగ్స్ లో 3 టైర్స్ సెక్యూరిటీ సిస్టమ్ ఉంది. కేరళ స్పెషల్ పోలీస్ ఉన్నారు, తర్వాత మన స్పెషల్ పోలీస్ ఉన్నారు, బయట సర్కిల్లో సివిల్ పోలీసు కంటిన్యూగా ఒక డిఎస్పీ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. కౌంటింగ్ రోజు ప్రత్యేకంగా ఏంటంటే ఇటు మన నందికొట్కూరు, నంద్యాల, ఆళ్లగడ్డ ఇటువైపు నుంచి వచ్చే, శ్రీశైలం ఇటువైపు నుంచి వచ్చే వెహికల్స్ అన్ని కూడా కేశవరెడ్డి స్కూల్లో పార్కింగ్ వెహికల్స్ ఉంటాయి. కేవలం ఏజెంట్స్ మాత్రమే, ఏజెంట్స్, జనరల్ ఏజెంట్స్, క్యాండిడేట్స్ వీళ్ళని మాత్రమే అలౌ చేయడం జరుగుతుంది. అదర్ పర్సన్స్ ఎవరు కూడా దయచేసి తీసుకురావద్దు, విత్ ప్రాపర్ ఐడెంటిటీ కార్డ్ రావాలా. సో స్టాఫ్కి సంబంధించి ఎదురుగా ఉన్న దాంట్లో కౌంటింగ్ స్టాఫ్ అందరికీ ఇక్కడ మెయిన్ క్యాండిడేట్స్కి ఇక్కడ అలౌ చేయడం జరుగుతుంది. మనకి బనగానపల్లి డోన్ నుంచి వచ్చే వాళ్ళందరినీ కూడా ఈ Neravada tribal welfare college and school ఉంది కదా, ఆ తర్వాత BC welfare girls high school ఉంది, ఆ రెండు క్యాంపస్లు కూడా పార్కింగ్కి అటువైపు నుంచి వచ్చిన సెగ్మెంట్ వాళ్ళకి పార్కింగ్ కోసం అలౌ చేయటం జరుగుతుంది. అక్కడ
ఏజెంట్లు ఎంతమంది? ఏజెంట్లు ఎంతమంది?
ఏజెంట్లు సుమారుగా ఒక్కొక్క నియోజకవర్గానికి 300 వరకు రావచ్చు, ఏసీ పీసీ కలిపి.
వాళ్ళపైన ఏమైనా కేసులు ఉంటే అలో చేస్తారు?
కమిషన్ కేసులకు సంబంధం లేదనేది చెప్పడం జరిగింది. అలా అని వైలెంట్గా ఎవరన్నా ఉంటే మాత్రం అలౌ చేసే ప్రసక్తి లేదు. 144 టోటల్ జిల్లా అంతా కూడా ఉంది. 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. ఎవరు కూడా ఎక్కడ పార్టీ ఆఫీసుల దగ్గర కానీ ఇళ్ళ దగ్గర కానీ ఎక్కువ సంఖ్యలో గుమిగూడటానికి అవకాశం లేదు. ఆ ఛాన్స్ కూడా ఇవ్వదలుచుకోలేదు. అన్నీ కూడా పికెట్లు వేయడం జరిగింది. సెన్సిటివ్ విలేజెస్లో, ఇంపార్టెంట్ టౌన్లో ఉన్న ఇంపార్టెంట్ లొకేషన్స్లో అన్నీ కూడా పికెట్స్ ఉంటాయి. ప్రతి police station wise, SI wise ఒక క్యూఆర్టీ టీం ఉంటుంది. ఒక ఇన్స్పెక్టర్ తన పరిధిలో క్యూఆర్టీ టీం పెట్టుకొని తిరగడం జరుగుతుంది. అవి కాకుండా ఆళ్లగడ్డ, బనగానపల్లి బిఎస్ఎఫ్ కంపెనీ ఉంది, అక్కడ వాళ్ళు కవర్ చేస్తారు. అడిషనల్గా ఒక నలుగురు ఐదుగురు డిఎస్పీలను ఇవ్వడం జరిగింది, 10 మంది ఇన్స్పెక్టర్లను కూడా ఇవ్వడం జరిగింది. సో అన్ని రకాల కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అన్ని కూడా చెక్ పోస్టులు కూడా 22 చెక్ పోస్టులు అరేంజ్ చేయడం జరిగింది. సో ఇన్ కేసు ఆళ్లగడ్డ నుంచి వైపు వచ్చే వాళ్ళు అక్కడ ఆళ్లగడ్డ దగ్గరే ఫిల్టర్ అయిపోతారు. ఇట్లా బనగానపల్లి డోన్ వచ్చేవాళ్ళు పాణ్యం ముందు ఇక్కడ మన సిమెంట్ నగర్ దగ్గర ఫిల్టర్ అయిపోతారు. అట్లా ఎటు నుంచి రావాలనుకున్నా ఇటు బనగానపల్లి వస్తే అక్కడ మన నందివర్గం దగ్గర ఫిల్టర్ అయిపోతారు. ఎక్కడికక్కడ వాళ్ళు చెక్ పోస్టులు పెట్టడం జరిగింది. దయచేసి ఎవరు రావద్దు, అందరు ప్రశాంతంగా ఎవరి ఇళ్ళ దగ్గర వాళ్ళు ఉండండి. ప్రశాంత వాతావరణంలో అన్ని జరగాల. ఎటువంటి
బందోబస్తు ఎంతమంది?
టోటల్ బందోబస్తు.
టోటల్ ఇక్కడ బందోబస్తు సుమారుగా 500 మంది ఉంటారు. ఇక్కడ నలుగురు డిఎస్పీలు ఉంటారు, ఒక అడిషనల్ ఎస్పీ ఉంటారు, నేను కూడా ఇక్కడే ఉంటాను. ఒక 15 మంది సిఐల దాకా ఇక్కడ బందోబస్తులో ఉంటారు. ఇది కాకుండా అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండలాలు, మన ఇంపార్టెంట్ గ్రామాల్లో కూడా పికెట్లు, పెట్రోలింగ్ అవన్నీ కూడా సైమల్టేనియస్గా జరుగుతూ ఉంటాయి.